జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ
జై.
మొన్న ఈ మధ్య గత 20 రోజులు అవుతుందండి, జగ్గంపేటలోని నెహ్రూ కాలనీ ఉంటుంది. ఆ వీధిలో రాత్రి 10 గంటలకు ఒక పాస్టరు ఒక 20 మంది 30 మంది ఉంటారు, భోజనాలు ఏర్పాటు చేసి ఒక ల్యాప్టాప్లోని బ్రిటిష్ నా కొడుకుతోని మాట్లాడుతూ, నేను ఇక్కడ ఉన్నటువంటి మొత్తం హిందువులు నేను మార్చేస్తున్నాను, ఇక్కడ ఒక 30 మందిని బట్టి ప్రజెంట్ మార్చాను, మీరు నాకు సపోర్ట్గా ఉంటే డబ్బులు పంపిస్తే ఈ వీధే కాదు ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని నేను క్రైస్తవంగా మార్చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాను. అంటే నాకు ఇంగ్లీష్ రాదు, అంటే నేను
బ్రిటిష్ వాడా?
బ్రిటిష్.
వేరే దేశం వాడు.
వేరే దేశం వాడు. ల్యాప్టాప్లో మాట్లాడుతున్నాడు పాస్టర్. అంటే మీరు హెల్ప్ చేయండి అంటే వాడు హెల్ప్ చేస్తానంటాడు. ఇంగ్లీష్ కొంచెం కొంచెం అర్థం అవుతుంది నాకు. దూరంగా ఉండి ఒక 10 నిమిషాలు అబ్జర్వేషన్ చేశాను, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఏంటి. అప్పుడు కూడా నేను అదే వీధిలో వెళ్తున్నా, ఒక్కరిదాన్నే వెళ్తున్నా సింగిల్గా. వాళ్ళ దగ్గర దగ్గర 40 మంది ఉన్నారు మొత్తం. చూసి ఒక 10 నిమిషాలు అలా అబ్జర్వేషన్ చేసి ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించాను. ఎలా పెట్టుకోవాలి గొడవ, ఒక్కరిదాన్నే ఉన్నాను, ఏదైతే అయింది ఏమైనా పర్వాలేదు, నా ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పి ఆలోచించి బొట్టు తీసి చెంగు ఇలా ముసుగేసుకుని పాస్టర్ దగ్గరికి వెళ్ళి ప్రైజ్ the lord హల్లెలూయా చెప్పి వాడికి నమ్మకం కలిగేలాగా నేను ఫస్ట్ ప్రైజ్ లార్డ్ చెప్పి ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ ల్యాప్టాప్లో ఉన్నటువంటి ఇంగ్లీష్ నా కొడుకుతో ప్రైజ్ లార్డ్ చెప్పి నమ్మకం కలిగేదాకా చెప్పిన తర్వాత, వాడు చెప్పిన తర్వాత మళ్ళీ హల్లెలూయా చెప్పి you bloody fool, rascal, మాదర్చోద్, భోషుడికే అనేక బూతులతో వాడిని తిట్టా. ఒరే, నా దేశాన్ని నాశనం చేయడానికి డబ్బులు ఇస్తావా? జై శ్రీరామ్, ఈ హిందూ దేశం రా బాడకో అని తిట్టా. తిట్టేదానికి పాస్టర్ వెంటనే ల్యాప్టాప్ మూసి ఎవరి తాలూకా ఏమి, ఎవరు ఎవరు అనేది ఆడవాళ్ళందరూ వచ్చేసి నువ్వే అలాంటిదానివి, నువ్వే ఇలాంటిదానివి అన్నారు. ఒక్కొక్కరి దాన్ని ఒక్కోలా కొడతా, దమ్ముంటే మీరు కేసు పెట్టుకోండి. నేను ఎస్టీ ఆదివాసి ట్రైబు ఏకలవ్యుడి వారసురాల్ని, నా ఏకలవ్యుడు శివభక్తుడు. నా ధర్మాన్ని నాశనం చేస్తారా మీరు? మీరు ఎవరికి పుట్టారు? ఇది సెంటున్నర స్థలం, నెహ్రూ గారు పేదలకు ఇచ్చిన స్థలంలో నిన్ను చర్చి ఎవడు కట్టమన్నాడు? ఏ కలెక్టర్ పర్మిషన్ ఇచ్చాడు? ఏ ఎంఆర్ఓ పర్మిషన్ ఇచ్చాడు? ఏ డిఎస్పీ మైక్ పర్మిషన్ ఇచ్చాడు? ముందు అవన్నీ పట్టుకురండి. దమ్ముంటే మీరు ఇప్పుడే వెళ్ళి స్టేషన్కి వెళ్ళి చెప్పుకోండి, లేదంటే ఎమ్మెల్యేతో చెప్పుకోండి, పలానా సుబ్బలక్ష్మి ధర్మం కోసం పనిచేస్తుంది, వచ్చి తిడుతుందని చెప్పి దమ్ముంటే పెట్టుకోండి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు మతం మారిపోయారు, మీ రిజర్వేషన్లు వర్తించవు. నేను మతం మారలేదు, నేను హిందువుగా ఉన్నాను, నేను ఎస్టీ రిజర్వేషన్ నాకు వర్తించింది, మీకు దమ్ముంటే వెళ్ళి కేసు పెట్టుకోండి అని చెప్పేసి ఫైట్ చేశాను. చాలా గందరగోళం అయింది. ఒక్కదాన్నే ఉన్నాను, నలుగురు వచ్చి నన్ను పక్కకు లాగారు.
పాస్టర్ని ఎవడైతే పాస్టర్ అక్కడ మత మార్పిడి చేస్తాను డబ్బులు పంపించమన్నాడో వాడి కాలర్ పట్టుకున్నాను. నా ఊపిరి ఉన్నంత వరకు ధర్మం కోసం పనిచేస్తాను, నా ధర్మం జోలికి వస్తే ఎవరైనా సరే తోలు తీస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఉదయం లేచి అంత రాత్రి హడావిడి అయిపోయింది, గొడవ అయిపోయిన తర్వాత ఈ పాస్టర్ ఏం చేశాడంటే, మా అన్నయ్యలు మా పెద్దమ్మ గారు వాళ్ళ అబ్బాయిలు గొర్రెలు, మొత్తం రెండు ఫ్యామిలీలు గొర్రెలే, వాళ్ళ పిల్లల్ని బట్టి మార్చాను మన ధర్మంలో, చాలా కష్టపడి మార్చేశాను. ఈ గొర్రెలు వేసుకుని ఉదయం లేచి సెటిల్మెంట్ పెడతా అన్నాడు. నాకు ఫోన్ చేసి మా పెద్దన్న గారు వాళ్ళ అబ్బాయి ఇలాగ రాత్రి గొడవ చేసావు నువ్వు, ఇంత రాద్ధాంతం చేసి పాస్టర్ని తిట్టావు, పాస్టర్ పిల్లాన్ని తిట్టావు, దొరలను తిట్టావు, మొత్తం రభస రభస చేసేసావు, చాండాలం చేసావు, వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. కాబట్టి చర్చిలో మీటింగ్ ఉంది, క్రైస్తవులు అందరూ వస్తారట, మరి నువ్వు ఒకసారి వస్తే మాట్లాడదాం, చాలా బాధపడుతున్నారు అనేసి అన్నాడు. సరే రాత్రి నేను ఏదో పెంట చేశాను, నన్ను అడుక్కునేదానా అని పాస్టర్ పిల్లని తిట్టింది, కొజ్జదానా అని సంబోధించింది, ఎరకల దానా అని చెప్పి సంబోధించింది. కాబట్టి ఇవన్నీ కూడా సెక్షన్ 3లోకి వస్తాయి, నేను కేసు పెడతాను, వాళ్ళు స్టేషన్కి వచ్చేయమను, నీ చర్చి కాడికి నేను రాను. ఇలా చెప్పిన తర్వాత అయినా సరే నువ్వు వస్తావా రావా అని చెప్పేసాను. సర్లే వస్తాను, 10 నిమిషాలు వస్తానని చెప్పి ఒక అర లీటర్ పెట్రోల్ తీసుకెళ్ళాను బాటిల్తో. తీసుకెళ్ళి చర్చి దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసి, ఫోన్ ఆన్ చేసి వీడియో ఆన్ చేసి, జై శ్రీరామ్ భారత్ మాతాకి జై, నేను జగ్గంపేట నెహ్రూ కాలనీ 14వ వీధిలో ఉన్నాను, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నా చావు కారణం ఈ చర్చే, ఈ చర్చిలో ఉన్న జనం, ఈ చర్చిలో ఉన్న పాస్టర్, పాస్టర్ భార్య, ఇలా నన్ను అనేక రకాలుగా సంబోధించారు అని వీడియో తీసుకున్నాను. పెట్రోల్ పోసి చచ్చిపోతున్నాను అని చెప్పేసాను. వెంటనే వాళ్ళు అల్లిపోయి కాళ్ళ పడి, నీకు దండం, గొడవ చెయ్యొద్దు, నీ జోలి మేము తీయి, మా జోలికి నువ్వు రావద్దమ్మా, ఇంకా ఆపేసి పెంట చేసా అని చెప్పేసి మా అన్నయ్య వాళ్ళు వచ్చి నా కాళ్ళు పట్టుకున్నారు. ధర్మం కోసం అలా తెగించి పనిచేయాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాకెందుకు నాకెందుకు అంటే మనం భయంగానే ఉంటాం. నాకెందుకు అని ఎప్పుడు అనుకోకూడదు. ధర్మం కోసం పనిచేసేటప్పుడు కనీసం నీకున్న ధైర్యాన్ని చాటు చూపించు, ఆటోమేటిక్గా నీకు ఇంకా ధైర్యాన్ని అలా గ్రోత్ అవుతూ ఉంటుంది. అయ్యో నేను ఒక్కరినే ఉన్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నానంటే ఎప్పుడు అలానే ఉంటాం. ఒక్కసారి ప్రశ్నించడం మొదలెడితే ధైర్యం ఆటోమేటిక్గా వచ్చేది. ఫస్ట్ నేనైతే శివశక్తిలో ఇంటర్వ్యూ చేసినప్పుడు కొంతమంది క్రైస్తవులు చేస్తుంటే అల్లిపోయి నేను నా ఇంటికి తాళం వేసుకుని నా ఇంట్లో ఉన్న పట్టాకాగితాలు కానీ ఏమైనా కావచ్చు తీసుకుని ఏజెన్సీ ప్రాంతాలు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయినా ఏమైనా జరిగిపోద్ది, ఏమైనా చేసేస్తారేమో అని చెప్పి అంత భయపడ్డాను. కానీ ఈరోజు ధైర్యంగా వెళ్ళి చర్చిలోకి వెళ్ళి మళ్ళీ పెంట చేస్తున్నానంటే చిన్న ధైర్యమే పెద్ద ధైర్యంగా మారుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. మన ధర్మాన్ని మన దేశాన్ని రక్షించుకుంటేనే మన ఆస్తి, అంతస్తు, బిల్డింగులు, బంగారం, పొలాలు, మన కుటుంబం, మన భార్యలు, మన పిల్లలు, మన పిల్లల పిల్లలు కూడా బాగుంటారు. మనకెందుకు అని అనుకుని ఆస్తుల కోసం ఆలోచిస్తే కనుక ధర్మం నాశనం అయిపోతే, ధర్మం నాశనం అయిపోతే వాళ్ళు వచ్చి మనం కొడతారు, మన ఆస్తులు కూడా కబ్జా చేసేస్తారు, మనం కూడా చంపేస్తారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
మీకేం చెప్పాను రాగానే సుబ్బలక్ష్మి వజ్రం.
వజ్రాయుధం.
మనం ఎవరైనా తిట్టేటప్పుడు బాలదాకలే మాట గుర్తుపెట్టుకోవాలి. బాలదాకలు ఏమన్నారు? మీరు హిజ్రాలని ఎవరన్నా పిలుస్తుంటారు, వాళ్ళు కాదు హిజ్రాలు. ఎవడైతే హిందువుగా పుట్టి తన దేశ ధర్మానికి అవమానం జరుగుతుంటే సేవ లేకుండా బతుకుతాడో వాడే నిజమైన కొంచె. కాబట్టి నా అమ్మ నువ్వు ఒకసారి నాకు ఫోన్ చేయి. పేరు ఏమొస్తుందో చూడండి. ఈ లోపల మంత్రం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇంకొకసారి రెండు చేతులు పైకి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఫోన్ చేసావా? ఇంకా రాలే.
వచ్చింది సార్.
ఏమనుంది?
వజ్రం సుబ్బలక్ష్మి అని ఏదో
Rajahmundry hero important Subbalakshmi.
ఏమనుంది?
Rajahmundry hero Subbalakshmi.
Rajahmundry hero, అది నేను పెట్టుకున్న పేరు. ఎందుకని? ధర్మం కోసం దేశం కోసం ఎవడు పోరాడతాడో ఎవడు మాట్లాడతాడో వాళ్ళంతా హీరోలు. మీరు బాగా చేస్తున్నారు అని మెచ్చుకోవద్దండి, వద్దండి, మీ తొక్కలో మెచ్చుకోవద్దు. నన్ను ఏం చేయమంటారు అనేవాడు కావాలి. నీ శాలువాలు ఎవరికి కావాలి? మొన్న ఎంత కట్ట అయితే ఎక్కడో ఇచ్చాం. అందుకని శాలువాలు, దాంట్లో దండాలు, కాళ్ళు మొక్కడాలు ఇవే వద్దండి. నన్ను ఏం చేయమంటారు అని మా పట్టాభిరామయ్యకు పని చెప్పారు. ఓ నెల రోజులు టైం, నాకు ఆ వీడియో తీసి పెట్టాలి, గుడంతా శివనామాలు శివుడి విశేషాలు కనబడాలి.
అలాగే మీ అందరికీ చెప్తున్నా, నా అభ్యర్థనగా భావించి ఈ ఏకాదశి పేపర్ వెనక ముందు మీ పేరు వేసుకోండి. వేసుకుని నా పేరు తీసేసి చక్కగా మీ పేరు వేసుకుని ఫ్లెక్సీ వేయండి. ఓ 5 అడుగులో, 4 అడుగులో, 3 అడుగులో ఫ్లెక్సీ వేసి గుళ్ళో కనబడేటట్టు పెట్టండి. ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, ఆగుతారు, చదువుతారు. దీనికి ఎంత పెద్ద గ్రంథాలు ఉంటే ఉపకారం ఏముంది?
అవి లోపల ఉంటాయండి, బయటకు రాకుండా.
నువ్వు చదవకపోతే ఇప్పుడు మేము నిన్న గౌడీ మఠానికి వెళ్ళాం. ఎప్పుడు? మొన్న, నిన్న కాక మొన్న వెళ్తే ఇదిగో ఆయన మహారాజు గారి ప్రేమతో ఈ బుక్కులు ఇచ్చారు. ఇంకా ఉన్నాయి అక్కడ, ఒకవేళ ఇంకా ఉన్నాయి. ఈ బుక్కులు ఎందుకు తెచ్చారంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో పేరా అన్న మీతో చదివించాలని తెచ్చారు. ఈ లోపల మీరు మాట్లాడండి, కొంచెం చదివాక వెళ్దాం. నువ్వు వెళ్ళాలా ప్రసాదం తేవడానికి?
సత్య గురుదత్త తెస్తున్నాను.
వచ్చాక వెళ్తారా?
తను వస్తాడు.
తెస్తాడా? తేడేమో, వచ్చాకే వెళ్ళాలి అంతే. రైట్. దా అమ్మ చెప్పు నాన్న.
చిన్న మాట. ఇక్కడ మన ధవళేశ్వరంలోని సత్యం నర్సింగ్ కాలేజ్ అని ఉంది. అయితే అది చూడడానికి
కాదు మీరు చెప్పాలి ఒక్కొక్కరి గురించి. వెయిట్, మీరే నెక్స్ట్.
నార్మల్గా ఉంటుంది సత్యం నర్సింగ్ కాలేజ్ ఆ థియేటర్ సైడ్ లోపలికి.
చూడన్నా సత్యం కాలేజ్ అంటే ఏదో.
అవును.
అయితే అక్కడ చూడడానికి నార్మల్గానే ఉంటుంది, ఏ మతం అన్నట్టుగా ఉండదు. కానీ లోన్ జరిగేది మట్టుకి చాలా దారుణం అనమాట. లోనికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని అమ్మాయిని జాయిన్ చేసిన తర్వాత ఫీజు కట్టేసిన తర్వాత కాలేజీకి స్టార్ట్ అయ్యేటప్పుడు మొత్తం చెమీలు కాంచి దండలు కాంచి మొత్తం తీసేయాలి రూల్స్ అది. డైలీ ప్రేయర్ చేయాలట, ఉదయం సాయంత్రం. సండే కంపల్సరీగా చర్చికి వెళ్ళాలి, అలాగైతేనే అక్కడ చదువునిస్తున్నారు. లేదంటే కనుక మానేస్తామని చెప్పి ఎవరైనా బయటకు వచ్చేస్తామంటే కనుక తీసి ఇవ్వట్లేదు. సండే సండే చర్చికి వెళ్ళాలి. అది ఒక పాప చెప్పింది దివాన్ చెరువులోని డాక్టర్ గారు అమ్మాయి, అక్క ఇది జరుగుతుందంటే రాత్రి నేను వెళ్ళి ఒక అన్నని తీసుకుని బండి తీసుకుని వెళ్ళి అసలు ఏటి అని పొజిషన్ చూడాలని రాత్రి మేరీ అనే అమ్మాయి ఉంటుంది, మాది వేమగిరి, దేవుని నమ్ముకుంటుంది అని చెప్పేసి అని ఒక చిన్న డ్రామాగా వెళ్ళి మొత్తం అంతా చూశాను. అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ కూడా మొత్తం గొర్రెలే, ప్రతి అమ్మాయిని చూస్తే బొట్లేదు. నిన్న ఆదివారం కాబట్టి బయట ఉంటారు, తీగ దొరుకుతారని చెప్పి నిన్న రాత్రి వెళ్ళాను. రాత్రి 8 అంత అవుతుంది చిన్న అలా చూద్దామని చెప్పేసి అని. బట్ చాలా దారుణం జరుగుతుందంట. మొత్తానికి అక్కడ మొత్తం క్రైస్తవుల కింద మార్చేస్తారు. 4 సంవత్సరాల కోర్సు ఉంటుందట. 4 సంవత్సరాలు కదా, కనీసం 3 నెలల్లో మతం మారిపోతారు. మన హిందువులు చాలా మంది ఉన్నారు అందులో. కంపల్సరీగా బొట్టు స్టిక్కర్లు మొత్తం ప్రతిదీ తీసేస్తున్నారు. కంపల్సరీగా చర్చికి వెళ్ళాల్సిందే, అలాగైతేనే ఉంచుతారు. ఇది ఎవ్వరికీ తెలియని పెద్ద దొంగ. మన దీని మీద మనం స్పందిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
తప్పకుండా వెంటనే
నాన్న గుర్తుపెట్టుకోండి, మనకి సమస్యలు కొల్లలుగా ఉన్నాయి.
కాలేజీ బొమ్మలు
మనకి నాన్న పట్టాభమే టైం ఇచ్చేవాడు కావాలి ఫస్ట్, వాడికి బుర్ర కూడా ఉండాలి, రెండోది వాడికి సపోర్ట్ కూడా ఉండాలి. ఇప్పుడు ఈయనతో పట్టాభమయ్య ఒక 50 ఫ్లెక్సీలు వేయించు, 50 స్టిక్కర్లు 50 శ్లోకాలు ఇస్తానని అనుకోండి, ఇలా చూస్తాడు. స్టిక్కర్కి ఒక ఫ్లెక్సీకి 500, 50 చెప్పాను అనుకోండి, ఎంత అవుతుంది? 25,000 అవుద్ది, పారిపోతాడు. ఓ 200 అనుకోండి, ఏదో జేబులో తీసిస్తాడు. అందుకని మనం పని చెప్పే ముందు అతనికి సపోర్ట్ కూడా చేయాలి. ఒక పాస్టరు తన పిల్లల్ని ఎలా చదివించాలి బెంగలేదు అతనికి. తన భార్యకి ఏం కొనాలి బెంగలేదు, ఇల్లు అద్దె బెంగలేదు, అవన్నీ సప్లై చేస్తారు. ఒరే నువ్వు ఓన్లీ ఈ ధర్మనాశనం చేయి, నువ్వు అందుకే అపాయింట్ అయ్యావు అని చెప్తారు. వాడు అదే పని మీద ఉంటాడు. కానీ ఇక్కడ ఎవరైనా ధర్మకార్యం చేయాలంటే ప్యాకెట్ చూసుకోవాలి, జేబు చూసుకోవాలి, టైం చూసుకోవాలి.
ఆడు ఏమన్నా చేస్తాడు, ఇది పని ఏం లేదు ఇక్కడ కూర్చొని అంటున్నాను. ఇది వచ్చింది మనకు మెయిన్. మనకి అదేని ఒక 10,000 రూపాయలు చందా ఇమ్మంటే ఏ గుడికైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు తప్ప 10 నిమిషాలు వచ్చి ఇక్కడ కూర్చోమంటే కూర్చునేలాగా లేరు.
కూర్చుంటలేదు.
అమ్మ మాట్లాడు మైక్. ఆ అమ్మాయి చిన్న వయసులో వివాహం అయింది, ఆ పిల్లవాడికి బాగోలేదు, మీరందరూ వాడి పట్ల కూడా దయ చూపించాలని రమ్మని చెప్పాను. మెడికల్గా ఆ పిల్లవాడికి మనం ఏం చేయగలమో, ఇలా రా, మెడికల్గా మనం ఏం చేయగలం ఆ పిల్లవాడికి అది కూడా చూడండి. వాడికి ఆల్రెడీ ఒక ఆపరేషన్ అయింది.
అందరికీ
మాట్లాడు, చెప్పరా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారాలు. నేను మాట్లాడుతుంది కరెక్టో కాదో తెలీదు. నాకు అనిపించింది నేను చెప్తున్నాను.
చెప్పేమో పర్లేదు.
ఇప్పుడు మనం ఏదైనా కష్టంలో ఉన్నా గానీ, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి కూర్చుంటే, మన దగ్గరికి క్రిస్టియన్స్ అనే గాని ఎవరైనా వచ్చి మన మైండ్ మార్చడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఇలాగా మారండి, మా వాళ్ళని నమ్మండి, నమ్మితే మీరు ఇలాగ అవుతారు అని చెప్తున్నారు. అలా మన వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తున్నారండి? ఎవ్వరూ చెప్పడం లేదు. అది మనం మార్చడానికి వాళ్ళు అంతలా ట్రై చేస్తున్నప్పుడు మనకి నుండి కూడా మనం ఎవరిని మార్చడానికి కాదు కదా, అట్లీస్ట్ వాళ్ళు చెప్పింది వినకుండా వాళ్ళని ఎదిరించడానికి కూడా మనం ఎవరు సమాధానం చెప్పడం లేదండి. ముందు మనం అయ్యి ఏమన్నా వాళ్ళకి రివర్స్లో సమాధానం చెప్పి, మాకు కూడా ఉన్నారండి, మేము ఇలా చేయగలము, మాకు ఇవన్నీ ప్రూఫ్లు అని చెప్పి మనం ఏమన్నా చెప్తే అట్నుంచి వచ్చే సమస్య తగ్గుతుంది, వాళ్ళకి ఇంకా చెప్పే ధైర్యం కూడా తగ్గుతుందని నా ఉద్దేశం అండి.
ఇప్పుడు మా బాబే ఉన్నాడండి, మేము కళ్ళారా చూసాం, మా బాబే ఉన్నాడు. మాది ఇది కష్టం అంటే మా పక్కకు వచ్చి మాలో మారండి, మాలో మారితే మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడతారు. ఉదయం 4ంటికి లేచి మోకాళ్ళ మీద ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పారండి, కాదనట్లేదు. ఆ 4ంటికి బ్రహ్మముహూర్తంలో లెగాలి, 3ంటికి లెగాలని మన పెద్దవాళ్ళు అంతకన్నా ముందు చెప్పారు కదండి. 3ంటికి లేచి సూర్యున ఏంటి స్నానాలు అయ్యి చేసి దేవుడికి నమస్కారం చేస్తే ఇన్ని లాభాలు ఉంటాయని మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు వాళ్ళు 4ంటికి వచ్చి మీరు మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తే మీరు ఇలా బాగుపడతారు, మీరు ఇలాగ పిల్లడు బాగవుతాడు ఖచ్చితంగా అని చెప్తున్నారు. అది మనం చెప్పగలుగుతున్నామా తిరిగి వాళ్ళకి? మాకు ఎప్పుడో పెద్దవాళ్ళే 3ంటికి లేచి ఇలా చేయమని చెప్పారని కానీ మనం ఏమన్నా రివర్స్లో చెప్పగలుగుతున్నామండి? మనం అవన్నీ చెప్పగలిగితే మనలో ధైర్యం పెరిగి మనం కూడా అలాగ ప్రశ్నించగలిగితే ఖచ్చితంగా వాళ్ళ నుంచి ఆ మాటలు రాకుండా ఇంకా మనం ఆఫ్ చేయొచ్చు. ఇది నాకు అనిపించింది, నేను చెప్పాను.
విన్నారుగా, అమ్మాయి చెప్పింది అన్నీ నిజాలే, అవునా కదా?
అవునండి.
మా పిల్లలు రక్షించబడితే చాలు అనుకుని ఉండుంటే అమ్మాయి ఇక్కడికి రాదుగా. ఏదోలాగా ఏమైంది బొట్టు తీసేద్దాం అని అనుకుని ఉంటే, అంటే అమ్మాయికి ఇంకా ధర్మనిష్ట ఉంది. ఎందువలన? బాల్యం నుంచి పెరిగిన పెంపకం వలన. మరి మన ఆడపిల్లలు మొన్న ఏం కాలేజ్ అది, హైదరాబాద్లో ఏదో శారదా కాలేజు ఏదో కాలేజీ, మన ఆడపిల్లకి ముస్లింల అమ్మాయి బొట్టు తీసేసి హిజాబ్ కట్టింది. ఏమంటే ఇప్పుడు అమ్మాయి హిజాబ్ కట్టింది, అమ్మాయి తప్పే ఉంది, నీకు సిగ్గుంటే అమ్మాయి చేయదు కదా. ఆలోచించండి మనం వాళ్ళని అనే ముందు, అవునా? ఈ పిల్ల చెప్పాలిగా, పిచ్చి నాకెందుకది, నేను సాంప్రదాయంగా కట్టుబొట్టుతో పెరిగాను, నాకు అక్కర్లేదు ఆ ఎడారి దరిద్రం అని చెప్పాలిగా. క్రైమ్ రేటు ఎన్ని కట్టుకున్నా ఆ జాతిలోనే ఎక్కువ ఉంది ప్రపంచ క్రైమ్ రేట్ అంటాను అని చెప్పాలిగా. చెప్పాలంటే నువ్వు చెప్పాలిగా. నువ్వు ఎప్పుడైనా కూర్చోబెట్టావా నీ కూతుర్ని? డాక్టరు ఇది మ్యాటరు, వాళ్ళ దగ్గర ఉన్నది water, they will pack you later చెప్పావు నువ్వు ఎప్పుడైనా? అందుకని మీ పిల్లలు ఎప్పుడైనా మీ ఆడపిల్లలు చచ్చిపోతే, మీ ఆడపిల్లల సూట్ కేసులో ప్యాకింగ్ వస్తే, మీ ఆడపిల్లలు ఫ్రిడ్జ్లో ముక్కలైపోతే ఆ తప్పు మీదే.
చెప్పండి. ఇప్పుడు ఆ చిన్న బిడ్డను అడుగుదాం. దారా తల్లి, చెప్పు. శివాలయానికి వెళ్ళే ఎప్పుడన్నా? శివాలయంలో దేవుడు ఎవరు? శివుడు ఎదురు ఎవరు ఉంటారు? శివుడికి ఆపోజిట్లో ఎవరు ఉంటారు?
ఎదుర్కొండు.
శివుడికి ఎదురుగుండా కరెక్టే నంది చూసావు కదా. సో ఇప్పుడు చెప్పు, గుళ్ళో నంది ఊళ్ళో పంది ఒకటేనా? Yes or no? No కదా. కొట్టండి. మీ అమ్మ షాప్లో బొమ్మ ఒకటేనా? 5,000 సమానమా? ఆవుకి ఎప్పుడన్నా ఏమన్నా పెట్టావా? గడ్డి పెట్టావా? నువ్వు పెద్ద అయ్యాక బొందుగాల గడ్డి పెట్టాలి. బొందుగాలంటే అది వెళ్దు కదా. బొందుగాలంటే ఇప్పుడు క్వశ్చన్ అడుగుతాను, దాన్ని బట్టి నీకు అర్థం. సో ఆవును మేపేవాడు ఆవుని మేసేవాడు సమానం కాదు కదా. ఆవుకు గడ్డి పెట్టేవాడు ఆవుని కోసుకుని తినేసేవాడు ఇద్దరు ఒకటేనా? కాదుగా. ఇప్పుడు చెప్పు, అన్ని మతాలు సమానమా? అన్ని మతాలు సమానం కాదని నువ్వు ఎలా చెప్తావు చిన్నపిల్లవే?
మా మావయ్య చెప్పారు.
విన్నారా? విన్నారా? గట్టిగా చెప్పు.
మా మావయ్య చెప్పారు.
రా, ముందు సన్మానం ఎవరు చేయాలి మనం? మన మామయ్య కదా, రావయ్యా రా.
ఏంటి మా అమ్మ?
దా. ఏం పేరు? ఇప్పుడు ఈ పిల్లకి ఎలా తెలిసిందండి?
మావయ్య చెప్పడం.
పెద్దవాళ్ళు చెప్పడం వల్ల.
అవునా? లేకపోతే ఇది కూడా పొద్దుగాల్లో ఒకటేగా, అన్ని మతాలు సమానమేనండి అని మీరు ఇక్కడ తిరుగుద్ది.
స్కూల్లో చెప్తారంటండి పాపకి యేసు గురించి గట్టా. నా దగ్గర వచ్చి చెప్పిద్ది, మీరు చెప్పారన్నమాట అలాగ మన మతం మించిన మతం లేదు అని.
లేకపోతే ఇది కూడా నెత్తి మీద కొట్టేసుకుంటుందిగా. ఈ పిల్ల చెడిపోకుండా ఉండడానికి కారణం ఎవరు? అది అమాయకం. అలా ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఆ పిల్ల నెత్తి మీద కొట్టేసుకుని వాడిపోక ముందే నన్ను వాడుకో అని చెప్పింది. అది ఎలా చెప్పింది? దానికి ఎలాంటి మావిడాడు కాబట్టి. ఇంక కింద కామెంట్లో పాస్టర్లు వాడుకుంటారులే అని బోల్డెన్ కామెంట్లు వచ్చింది అనుకోండి, అది వేరే కదా. ఏ సౌండ్ కట్ చేయి నాన్న. అలాగే ఒక ఆవిడ స్టైల్ మారింది, నా నడక మారింది అంటదా? ఆ? ఆ పిచ్చిది ఎవరో మనకు పుట్టిందేగా. ఆ? ఇంకా ఇలాంటి పిచ్చి బ్యాచ్, రేషన్ కార్డు వచ్చిందని ఒకతే, ఆ? లేకపోతే పొడుగు పెరిగాడని ఒకడో, ఆ? ప్రార్థన చేస్తే పొడుగు పెరిగిపోయాడా? వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్నే కదండి. కళ్ళజోడు లేకుండా వాళ్ళ బొగడా బుక్ చదవలేరు కదా వాళ్ళు. కాబట్టి మన హిందువులు చెడిపోవడానికి కారణం వాళ్ళ దుర్బోధ కాదు, నువ్వు అసలు బోధ చెయ్యకపోవడం. అవునా కదా నానా? అందుకని మావయ్య గిఫ్ట్ ఇవ్వాలి. అవునా? నిన్ను కాపాడిన మావయ్య రావయ్య, ఏం పేరు నానా? Thank you Rajani. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. జై శ్రీరామ్. ఒక్క 2-3 నిమిషాల్లో ఒక గొప్ప విషయాన్ని మన ఆంజనేయ శాస్త్రి గారు చెప్తారు. మన నిత్య జీవితంలో అవసరం ఆరోగ్యం. సార్ కూర్చుని చెప్పండి, ఏం కాదు. కూర్చుని చెప్పండి.
సభకు నమస్కారం.
నన్ను కట్ చేసి మళ్ళీ ఇది ఒక్కటే.